హలో ఫ్రెండ్స్, నేను మీ పావనీని. ఫ్రెండ్స్ అందరము కలిసి పాట్లాక్ చేస్తున్నాము ఫ్రెండ్స్. నాకు వచ్చిన ఐటము పులిహోర. 30 మెంబర్స్ కోసము చింతపండు పులిహోర 2 కేజెస్ చేస్తున్నాను. రైసు బాగా కడిగి అర్ధగంట నానపెట్టాను. 2 కిలోల రైస్కి పావు కిలో చింతపండుని తీసుకున్నాను. చింతపండు గుజ్జు బాగా రావాలంటే చింతపండుని గోరువెచ్చని నీళ్ళల్లో నానపెట్టాలి. అంతేకాదండో, ఈ చింతపండుని పిసికేటప్పుడు దొడ్డుప్పు వేసి పిసకడం వల్ల చింతపండు గుజ్జు ఈజీగా వస్తుంది. చింతపండు గుజ్జు ఈజీగా రావాలంటే అర్ధగంట సేపు వాటర్లో నాననివ్వాలి. అలా నానిన దాన్ని మిక్సీలో వేస్తే ఈజీగా గుజ్జు వస్తుంది, లేకపోతే చేత్తోను కూడా పిసుకొచ్చు. ఆ తర్వాత ఒక జల్లిగిన్నె తీసుకొని చింతపండు గుజ్జుని దాంట్లో వేసి స్ట్రెయిన్ చేయాలి. చింతపండుకు గుజ్జు ఉన్నప్పుడు మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ని యాడ్ చేసుకుంటూ ఇలా వీడియోలో చూపించినట్లుగా చేసుకుంటే గుజ్జు మొత్తం గిన్నెలోకి జారిపోతుంది. ఈ చింతపండు గుజ్జుని స్టవ్ మీద సిమ్ములో పెట్టి చిక్కగా అయ్యేంత వరకు ఉడకనివ్వాలి. ఈ చింతపండు గుజ్జు ఉడికేటప్పుడు ఒక కప్పు నూనెని, ఒక స్పూను పసుపుని వెయ్యాలి. ఆల్రెడీ మనము చింతపండు గుజ్జుని ఉప్పేసి పిసుకుతాము కాబట్టి మనము ఈ చింతపండు గుజ్జులో ఉప్పేయాల్సిన అవసరము లేదు. ఇంకో స్టవ్ మీద వాటర్ని ఎసరు పెట్టాను. నీళ్లు బాగా మరిగిన తర్వాత ఈ 2 కేజీలు నానబెట్టిన రైస్ని వెయ్యాలి. మనము పులిహోర చేసేటప్పుడు కంపల్సరీ గంజి వంపాలి ఫ్రెండ్స్. ఎందుకంటే గంజి వంపితే పొల్లు పొల్లుగా వస్తుంది రైస్. గంజి వంపకుండా అక్కడికక్కడికి చేస్తే పొల్లు పొల్లుగా రాదు, మెత్తగయ్యే అవకాశం ఉంటుంది. చింతపండు గుజ్జు బాగా ఉడికేటప్పుడు పచ్చిమిరపకాయలని బాగా కడిగి ఆ గుజ్జులో వెయ్యాలి. మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. ఇక రైసు గంజంపిన తర్వాత మళ్ళీ గిన్నెలో వేసి 2 నిమిషాలు ఉమగిల్లనివ్వాలి. అప్పుడు రైసు పొల్లు పొల్లుగా ఉంటుంది. ఇంకో పక్కన మనము పులిహోర పోపుని ప్రిపేర్ చేసుకోవాలి. పులిహోర టేస్ట్ బాగా రావాలంటే కరపాకుకి మెయిన్ రోల్ ఉంటుంది. అవునండి, చెట్టు మీది నుంచి నేను ఇప్పుడే కరపాకు కొమ్మల్ని తెంచుకొని వచ్చాను. చాలా లేతగా ఉంది. రెమ్మల నుంచి ఆకులను తీసి ఒక జల్లిబుట్టలో వేసి బాగా కడిగి ఆరనిచ్చుకున్నాను. ఇక పోపు కోసము ఒక బాణీలో నూనె పోసుకున్నాను. ఇక ఒకదాని తర్వాత ఒకటి పోపు దినుసులు వేసుకున్నాను. ఫస్ట్ ఆవాలు వేసుకున్నాను. ఆవాలు నూనెలో చిటపటలాడితే పులిహోర టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత జీలకర్రను వేసుకున్నాను.
ఒక కప్పు పల్లీలను నూనెలో వేశాను. పల్లీలను నూనెలో వేగుతుంటే మంచి సువాసన వస్తుంది ఫ్రెండ్స్. అయితే ఇక్కడ ఒక చిట్కా, ఈ పోపు దినుసులన్నిటినీ మనము సిమ్ములో దోరగా వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో వేయించుకుంటే పోపు మాడిపోతుంది, పులిహోర అంత టేస్ట్ ఉండదు. పులిహోర టేస్ట్గా రావాలంటే పోపు అనేది చాలా ముఖ్యం. దీనిని సిమ్ములో చాలా జాగ్రత్తగా వేయించుకోవాలి. పులిహోర టేస్ట్ ఎన్హాన్స్ కావాలంటే ఒక కప్పు జీడిపప్పు పలుకులను కూడా నూనెలో వేయించుకోండి. నూనెలో పోపు దినుసులు, పల్లీలు, జీడిపప్పులు మాడకుండా ఒక స్పూనుతో కలుపుతూనే ఉండాలి కంటిన్యూయస్గా. ఇలా కంటిన్యూయస్గా కలపడం వల్ల అన్ని వైపులా దోరగా వేగుతుంది, మళ్ళీ మాడకుండా ఉంటుంది. నూనెలో ఆవాలు చిటపటలాడిన తర్వాత పల్లీలు, కాజు ఎర్రగా వేగిన తర్వాత ఫైనల్గా 2 ఇంగ్రీడియంట్స్ వేయాలి. అవి ఎండుమిరపకాయలు, కరపాకు. ఎండుమిరపకాయలను, కరపాకుని ముందుగా వేస్తే మాడిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే దించే ముందు ఈ రెండింటిని వెయ్యాలి, అప్పుడు దోరగా వేగుతాయి. ఇక స్టవ్ బంద్ చేసిన తర్వాత దించే ముందు ఇంగువ వేయాలి. ఒక స్పూన్ ఇంగువ వేయటం వల్ల పులిహోర టేస్ట్ సూపర్గా ఉంటుంది. ఇంగువ వేయటం వల్ల ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పోపులో ఇన్ని ఇంగ్రీడియంట్స్ వేయటం వల్ల చూడడానికి కలర్ఫుల్గా అనిపిస్తుంది. సువాసన అయితే ఒక రేంజ్లో ఉంది ఫ్రెండ్స్. రైసు మూత తీసి ఒక అర్ధగంట సేపు చల్లారనివ్వాలి. చల్లారించిన తర్వాత చింతపండు గుజ్జుని వేసి బాగా కలపాలి. వేడి వేడి అన్నంలో చింతపండు గుజ్జుని వేస్తే ఇరిగిపోయే అవకాశం, మెత్తబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అందుకే రైసు ఉడికిన తర్వాత ఒక అర్ధగంట సేపు ఫ్యాన్ కిందనైనా చల్లారనివ్వాలి. అలా చల్లారనిచ్చిన తర్వాత చింతపండు గుజ్జు వేసినా కానీ రైసు పొల్లు పొల్లుగా ఉంటుంది. రైస్ని చింతపండు గుజ్జుతో కలిపిన తర్వాత పోపుని వేసి బాగా కలపాలి. వైట్ రైస్ అనేది లేకుండా గడ్డలను విడదీసుకుంటూ పొల్లు పొల్లుగా చేసుకుంటూ చింతపండు గుజ్జుని, పోపుని రైసులో కలిసేటట్టు బాగా కలపాలి. పులిహోర రెడీ అయిపోయింది. టిఫిన్ డబ్బాలోకి తీసుకుంటున్నాను. టేస్ట్ చూశాను ఫ్రెండ్స్, పులిహోరలో పులుపు, ఉప్పు చాలా కరెక్ట్గా వచ్చాయి. అంతేకాదండో, ఈ పులిహోర తినేటప్పుడు కాజు, పల్లీలు పంటి కింద పడి టేస్ట్ అయితే సూపర్గా ఉంది. అంతేకాదండోయ్, పులిహోరలో లేత కరపాకు వేయటం వల్ల ఫ్లేవరు అదిరిపోయింది. పోపులో ఇంగువ వేయటం వల్ల టేస్ట్ సూపర్గా ఉంది. ఇక పులిహోర తినేటప్పుడు ఎండుమిరపకాయలు నములుకొని తింటుంటే ఎంత బాగుందో, టేస్ట్ అయితే వేరే లెవెల్లో ఉంది. ఏ డిష్ చేసినా, ఏ వంటకం చేసినా కానీ గార్నిష్ అనేది చాలా ఇంపార్టెంట్. అందుకే మిరపకాయలతో, పల్లీలు, కాజుతో, కరపాకుతో నేను గార్నిష్ చేస్తున్నాను. మొత్తానికి మా ఫ్రెండ్స్తో పాట్లాక్కి మా ఇంటి నుంచి పులిహోర వెళ్తుంది.
ఇక చల్లారిన తర్వాత డబ్బాకి మూత పెట్టి డబ్బాని ఒక క్లాత్తో నీట్గా తుడిచాను. ఈ పులిహోర డబ్బాని ఒక జూట్ బ్యాగులో పెట్టుకొని ఒక క్లాత్ని వడ్డించడానికి ఒక స్పూన్ని వేశాను. ఇలా మనం ముందే సెట్ చేసుకోవటం వల్ల వెళ్ళేటప్పుడు హడావిడి ఉండదు. నేను చేసిన చింతపండు పులిహోర ఎలా అనిపించిందో కమెంట్ చేయండి. Please subscribe.